హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లీ కారం పొడి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం పొడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. అందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పల్లీలను లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టేసి వేయించామంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగానే ఉండిపోతాయండి. చూడండి, పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయాయి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో
4 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు కూడా వేసుకొని రెండింటిని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకూడదండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండింటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పప్పు దినుసులను ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందుకే నేను అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. ఏ ఒక్కటి మాడిపోయినా కారం పొడికి అంత టేస్ట్ రాదండి. మాడిపోకుండా దినుసుల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలను కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తుంచుకొని వేసుకోవాలండి. తుంచుకొని వేసుకోవడం వల్ల ఇందులో గింజలు కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు గుప్పిడి కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చింతపండును ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పొడి పాడవకుండా ఉంటుందండి. చింతపండులో కొద్దిగా తడి అలా ఉంటుంది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే తడి పోతుందండి. ఇలా ఫ్రై చేసుకొని చూడండి, ఇప్పుడు చింతపండును కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాతే పొడి చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. చూడండి, నేను మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మిక్సీ వేసుకున్నానండి. ఇలా బరకగా ఉండాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి కానీ లేదా గాజు సీసాలోకి కానీ తీసేసుకుందాం.
అంతేనండి, కమ్మనైన పల్లీ కారం పొడి రెడీ అయిపోయిందండి. ఇలా కారం పొడి చేసుకొని పెట్టుకున్నామంటే 2-3 నెలలు ఉంటుంది. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి ఈ పొడి వేసుకొని చక్కగా తినేయచ్చు. అలాగే పెరుగులోకి ఈ పొడి కొద్దిగా వేసుకొని చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.